సో ఇప్పుడు మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ హయాంలో నిరసనలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అయితే చేస్తున్నారు. సో లోగో మార్పిడిపై బీఆర్ఎస్ నిరసన. ప్రభుత్వ అధికారిక లోగో నుంచి చారిత్రక చిహ్నాలను చార్మినారు, కాకతీయ కళాతోరణం తొలగించడంపై నిరసన కార్యక్రమాలు చేపట్టాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. కాకతీయ కళాతోరణం తొలగింపుపై ఇక్కడ వరంగల్ కోటలో నిరసన తెలిపారనమాట. చార్మినార్ చిహ్నం తొలగింపుపైన కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. Party working president KT Ramarao ఈ రోజు ఉదయం 10:30 గంటలకు చార్మినార్ వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో పాల్గొంటారని చెప్తున్నారు. ఓవైపు రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించిన జయ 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 హో తెలంగాణ గీతంలో చార్మినార్ గొప్పతనం, కాకతీయుల కళ ప్రభకు కీర్తిస్తూ, మరోవైపు తెలంగాణ అధికారిక లోగోను రాజ్యక చిహ్నాలుగా పేర్కొంటూ ఇక్కడ తొలగించడంపై బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది.
ఏం చేస్తున్నారు అత్తయ్య మీరు? బండి తాళం ఇమ్మన్నాడు.
వరంగల్లో నిరసన కార్యక్రమాలను కొనసాగించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టేందుకు కూడా అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు పిలుపునివ్వాలని చెప్పి భావిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రూపొందిస్తున్న అధికారిక చిహ్నానికి సంబంధించిన వివరాలను అధికారికంగా వెలువడిన తర్వాతే పూర్తి స్థాయిలో నిరసన కార్యక్రమాలు ఉంటాయని చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఈ రోజు అయితే మనకి సో నిరసనలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.